పట్టు. బండి ఎప్పుడు పెట్టినా లెవెల్ పెట్టాలి, డౌన్ ఉంది, డౌన్ లేదా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19 జనవరి 2026 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా BOLERO classic 2020 March manufacturing, August registration, 2035 వరకు జీవితకాలం ఉంటుంది. 63,000 కిలోమీటర్ తిరిగింది. బండ్లే మైనస్ అంటే ఈ ఏదైతే ఫ్రంట్ గ్లాస్ ఉంటుందో ఈ గ్లాస్ రీప్లేస్ అయింది, షోరూమ్ గ్లాస్ కాదు. ఈ గ్లాస్ కింద బీడింగ్ పైన ఒకటి, రెండు, మూడు, ఆ లాస్ట్ ఎడ్జ్ మీద ఒకటి, ఇక్కడ ఒకటి, ఐదు జాగాల్లో లైట్గా రస్టింగ్ వచ్చింది. అది ఫస్ట్ మైనస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇవి రెండు మైనస్. ఇన్సూరెన్స్ గురించి మేము అడగలే, ఓనర్ కూడా చెప్పలేడు. 7 సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి పవర్ విండోస్ రావు, మాన్యువల్ విండోస్ ఉంటాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఐదింటికాయ సెల్ టైర్లు ఉన్నాయి. బండి లోపల ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ లేదు. కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో వాళ్ళు అట్లనే వాడారు. సీట్ కవర్లు కూడా ఏం ఏసీ లేవు. 2020 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా BOLERO classic manual 7 seater డీజిల్ బండి, టీఎస్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా BOLERO classic 2020 manufacturing, 2020 registration, TS బండి సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. లోపల left side chassis okay, engine seal ఉంది సార్. ఇంజన్ చూసుకోర్రి, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. రైట్ సైడ్ చేసి ఓకే. లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. బానట్ వేసి పిల్ల మొత్తం వేసి. ఈ ఫ్రంట్ గ్లాస్ 2020లో చేంజ్ అయింది, మహీంద్రా కంపెనీదే. సారీ, 20దే ఉంది. ఇది ఒక గ్లాస్ 20 అని వచ్చింది, కానీ మిగతా గ్లాసుల మీద 20 లేదు. సిఏ కోడ్ ఉంది, దీని మీద బీజే ఉంది, ఇక్కడ సిఏ ఉంది, దీని మీద ఎక్కడ ఉంది నెంబర్, ఇటు సైడ్ బీజే ఉంది. గ్లాస్ ఏం మారలేదు సార్, కంపెనీ గ్లాసే, 2020 గ్లాసే ఉంది సారీ. కానీ ఒక్కొక్క గ్లాస్ మీద ఒక్కొక్క కోడ్ ఉంది. కొన్ని 19 గ్లాసులు ఉన్నాయి, కొన్ని 20 గ్లాసులు ఉన్నాయి. 7 సీటర్ డీజిల్ బండి, వెనకాల ఇద్దరు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు. టీఎస్ బండి, స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. ఇక ఇట్లా ఊకే కడుగుడం వల్ల ఇట్లా రస్టింగ్ వచ్చినట్టుంది బండికి. స్టెప్ని సిల్ టైర్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ 4 టైర్లు కూడా హైదరాబాద్లో వేసి పంపించినట్టున్నాడు, గుడియర్ కంపెనీ. బండికి మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఈ ఏదైతే మిడిల్ తిప్పే ఇవి ఉన్నాయో దీనికి పైన ఒక రౌండ్ వస్తాయి, అవి లేవు, రెండు సైడ్లు లేవు, రెండు సైడ్లు ఊసిపోయి ఉన్నాయి. బండి లోపల ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకోలే కస్టమర్.
ఇగో ఈ గ్లాస్ కింద ఇక్కడ లైట్గా రస్టింగ్ వచ్చింది. ఇగో పైన ఇక్కడ, ఇక్కడ, ఇగో ఇక్కడ, ఆ లాస్ట్కు మొత్తం నాలుగైదు జాగాలు వచ్చింది సార్. మాన్యువల్, చాబీ స్టార్టు, 62,935 కిలోమీటర్ తిరిగింది. రెండు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది బండికి. మ్యూజిక్ సిస్టమ్ ఏం లేదు, నార్మల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర 7.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.